ఒక అగ్రి కమిటీ పెట్టేయండి.
హ్మ్.
దాని ద్వారా రాష్ట్రంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంట్లో ఉన్న ప్రతి లేడీని అడగండి, బియ్యం ఓ పదిహేను రోజులు అయ్యేటప్పటికి పురుగు పడుతుందా లేదా?
హ్మ్.
పురుగు పడుతుంది కదా, పదిహేనా నెల రోజుల, కొన్న కొన్నిటికైతే వారంకే పురుగు పడుతుంది.
అవును. హ్మ్. అది బియ్యాన్ని బట్టి కూడా ఉంటది. హ్మ్.
కొన్ని ప మొన్న డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పెట్టి బియ్యం తీసుకుంటే వారం రోజులకే పురుగు పడుతుంది.
హ్మ్.
కాబట్టి మళ్ళీ ఇంకొకటి, లేదా దాంట్లో ఏమందో వేయాలి కెమికల్ వేస్తే అది కనుక టెస్ట్ చేస్తే కెమికల్ అంతే కదా.
హ్మ్. అవును. అంతే కదా! హ్మ్. హ్మ్.
పురుగు పట్టకుండా ఉంటుందా బియ్యం అనేది?
హ్మ్.
ఏ బియ్యానికైనా సరే ఇళ్లల్లో నిల్వ ఉంచుకున్నా కూడా అంతే ఉంటుంది కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు అది కనుక అట్లా అక్కడ పెడితే ఏమంటాం?
హ్మ్.
పురుగు పట్టిందంట.
అవును.
దీనికి ఏంటి సొల్యూషన్?
హ్మ్.
ఎప్పటికప్పుడు సమీకరించుకోవాలి. అలాగే కూరగాయలు లేదా నెయ్యి ఇవన్నీ కూడా మన సెల్ఫ్గా ఎందుకు తయారు చేసుకోలేదు ఇన్నేళ్లలో?
అవును.
వందల సంవత్సరాల చరి చరిత్ర కలిగిన ఆలయం
హ్మ్.
మనం మనంగా ఇప్పుడు దానివలన ఆలయం వ్యవస్థ అంటే కోట్లాది మందికి ఉపాధి కల్పించే వ్యవస్థ అది.
హ్మ్.
ఇప్పుడు ఒక కాశీ ఆలయం దగ్గర ఆ ఊరు ఊరు బతుకుతోంది, ఒక తిరుమల ఆలయం మీద తిరుపతి అంతా బతుకుతోంది కదా.
హ్మ్. అవును.
మరి అట్లాంటప్పుడు ఇంకా బ్రతికే అవకాశం వస్తుంది కదా. దేవుడి మీదనే బతుకుతున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ అవకాశం ఇంకా కొన్ని వేల మందికి విస్తరించే అవకాశం కదా.
అవును.
ఇప్పుడు ఒక లక్ష ఆవులు, ఆయన ఎవడో మన పాపం చక్కగా చెప్పాడు రామచంద్ర యాదవ్ గారు, బిఆ
హ్మ్.